హలో హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను యమ్మీ యమ్మీ chicken curry అయితే చేసి చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు కదా, ఇది ఒక స్టైల్లో అనమాట. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినది అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇందులో సాల్ట్ అయితే ఇప్పుడు వేయట్లేదు. ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్గా రావాలన్నమాట. అప్పుడు కొంచెం వస్తూ ఉన్నప్పుడు కొంచెం 2 రెమ్మల కరివేపాకు, తర్వాత పిరికేడు ఎల్లిపాయలు కచ్చా పచ్చ దంచుకునేది అయితే వేయాలన్నమాట. వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్గా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు నేను 2 మీడియం సైజ్ టమాటోస్ కూడా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసినది అయితే ఇందులో వేసేసాను అనమాట. దాని తర్వాత ఈ టమాటోస్ కూడా కొంచెం మంచిగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత నేను ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 15 మినిట్స్ చికెన్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను, ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటోస్ మంచిగా మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లోకి మీకు రుచికి సరిపడా కారం, మీరు ఎంత అయితే తింటారో అంత కారం అయితే వేసుకోండి. తర్వాత పసుపు, కారము, జీలకర్ర ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇది కొంచెం నూనెలో మంచిగా ఫ్రై, కారం పచ్చివాసన అలా రాకుండా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ నూనెలో టమాటో పేస్ట్, కారము అవి అన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ అనేది ఇందులోకి వాటర్తో సహా మొత్తం ఇందులోకి అయితే వేసేసేయాలి. వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మీకు గ్రేవీ తిక్కుగా కావాలా, కొంచెం పలుచగా కావాలా, మీ కన్సిస్టెన్సీ చూసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసి ఒక 10 మినిట్స్ అలా లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా అయితే ఉడికించుకున్నాను. అంటే ఆ చికెన్కి కారము, మనం వేసిన మసాలాలన్నీ పట్టేంత వరకు. ఇంకా మీకు ఎంత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని మనం లాస్ట్లో మీకు కావాలంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. నాకు కరివేపాకు ఫ్లేవర్ అయితే బాగుంటుంది అనిపించి కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. యమ్మీ యమ్మీ chicken curry అయితే రెడీ.